చాలామంది నా దగ్గరకు వచ్చి, సార్ నేను interview కి పోయాను, నాకు అన్నీ వస్తాయి కానీ నేను మాట్లాడలేకపోయాను. ఫస్ట్ డే రోజు భయపడతారు, సెకండ్ డే రోజు కూడా కొంచెం భయపడతారు. కానీ ఒక ఫైవ్ డేస్ తర్వాత, ఓ టెన్ డేస్ తర్వాత అక్కడ నిలబడతారు. ఇంగ్లీష్ చాలా హార్డు, మనకి రాదని. చాలా ఈజీ అండి. ఏం ఫాలో కావాలి? ఒక చిన్న మంత్రం ఫాలో చేయాలి. ఏందా మంత్రము? నమస్కారం అండి, అండ్ నా పేరు Anthic Joseph Johnson. And నేను ఈరోజు మీ ముందుకి ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడదామని వచ్చాను. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి I'm working with the youth. And వీళ్ళ యూత్ యూత్ ఉన్నప్పుడు నాకు ఒక ముఖ్యమైన ప్రాబ్లం నేను గ్రహించానండి. అదేంటంటే ఇంటలెక్చువల్ కెపాసిటీ బాగుంటుంది, కానీ వాళ్ళు interview కి పోయేసరికి interview లో ఫెయిల్ అయిపోతున్నారు. అయితే చాలామంది నా దగ్గరకు వచ్చి, సార్ నేను interview కి పోయాను, నాకు అన్నీ వస్తాయి కానీ నేను మాట్లాడలేకపోయాను. అయితే నేను ఆలోచించాను, వీళ్ళు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? వీళ్ళు అన్నీ తెలిసి ఇన్ని సంవత్సరాలు వాళ్ళు చదివి మళ్ళీ వారి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ interview సరిగ్గా చేయలేకపోతున్నారు ఎందుకని చాలా ఆలోచించాను. మళ్ళీ వాళ్ళని అడిగాను నేను, ఎందుకు మీరు ఫెయిల్ అవుతున్నారు, ఏం అసలు ఏమవుతుంది మీతో? ఏమో తెలీదు సార్, కానీ అక్కడ పోయేసరికి మాకు ఒక భయం లా లాంటిది వస్తుంది, మేము interview ని సరిగ్గా ఫేస్ చేయలేకపోతున్నారని చెప్పారు. అప్పుడు నాకు అర్థమైంది, వీళ్ళకి కావాల్సింది ఒక కాన్ఫిడెన్స్ అని. వీళ్ళు ఎవరు చాలామంది ఎదురుగా వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు. సో దీన్నే మనము పబ్లిక్ స్పీకింగ్ అని అంటాము. అండ్ ప్రతి ప్రతి you know youth మా దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళని ఒకటే అడుగుతా నేను, మీరు interview కి వెళ్తారు కదా, అక్కడ హెచ్ఆర్ మేనేజరు ఎవరు మేనేజర్ ఉంటారు కదా, యా వాళ్ళ ఎదురుగా మీరు కూర్చొని మాట్లాడడం అది కూడా పబ్లిక్ స్పీకింగే. చాలామందిని కూర్చోబెట్టి ఒక చోటు, ఓకే ఫస్ట్ ఫస్ట్ రౌండ్ ఉంటుంది మీకు, చాలామందిని కూర్చోబెట్టి వాళ్ళ వాళ్ళ మధ్యలో మీకు ఒక టాపిక్ ఇచ్చి ఆ టాపిక్ గురించి మాట్లాడమని చెప్తారు కదా, అదే పబ్లిక్ స్పీకింగ్. ఎవరు ముందైనా మీరు మాట్లాడితే దాన్ని పబ్లిక్ స్పీకింగ్ అంటాము. వాళ్ళు అంటారు, ఎస్ సార్ కరెక్టే, మీరు చెప్పింది కరెక్టే, మేము ప్రతిసారి అక్కడ వెళ్ళినప్పుడు వాళ్ళు మాకు టాపిక్ ఇస్తారు, ఏం మాట్లాడాలో మాకు అర్థం కాదు, మాకు ఒక కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది, మేము మాట్లాడలేకపోతున్నాము, మళ్ళీ వాళ్ళు మమ్మల్ని ఓకే మిమ్మల్ని మేము పిలుస్తాము, తిరిగి పిలుస్తామని చెప్పి అస్సలు పిలవరు సార్.
అయితే నాకు ఆ రోజు నుంచి నేను అటు ఈ ఈ యూత్ కోసం నేను ఒక డెసిషన్ తీసుకున్నానండి. ఏమంటే వీళ్ళకి పబ్లిక్ స్పీకింగ్ నేర్పిస్తానని. ఎందుకంటే ఈ పబ్లిక్ స్పీకింగ్ వీళ్ళకి ఒక జాబ్ని తే రప్పిస్తుందని నాకు ఒక గట్టి నమ్మకం వచ్చేసింది. అప్పుడు నేను ఈ ఈ క్లాసెస్ చెప్పేటప్పుడు వాళ్ళని ప్రత్యేకంగా ప్రతిరోజు ఒక టాపిక్ ఇచ్చి అందరి ముందర నిలబడి వాళ్ళు మాట్లాడేటట్టు చూస్తాను. ఫస్ట్ డే రోజు భయపడతారు, సెకండ్ డే రోజు కూడా కొంచెం భయపడతారు. కానీ ఒక ఫైవ్ డేస్ తర్వాత, ఒక టెన్ డేస్ తర్వాత అక్కడ నిలబడతారు. అదే మన జయము. ఎందుకంటే ఆ నిలబడడమే ఒక ఫస్ట్ స్టెప్ టువర్డ్స్ సక్సెస్ అన్నమాట. ఆ నిలబడిన తర్వాత వాళ్ళకు మాటలు ఇవ్వాలి. అయితే ఆ మాటలు రావాలంటే ఫస్ట్ మనము ఏం నేర్చుకోవాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి మాటలు రావాలంటే ఇక్కడ మాటలు ఉండాలి కదా. అయితే వాళ్ళకి చెప్తా, మీకు ఇక్కడ మాటలు రావాలంటే ఆ మాటల్ని మీరు ఇక్కడికి తెప్పించుకోవాలి. ఎలా తెస్తాము? పేపర్ రీడ్ చేయండి, బుక్స్లు చదవండి, ఏదైనా మంచి సినిమా చూడండి, ఇంగ్లీష్ సినిమా. మనకి ఆ కింద వర్డ్స్ వస్తుంటాయి కదా, స్క్రోల్స్ వస్తుంటాయి కదా, ఆ సినిమా మీకు ఇంగ్లీష్ సినిమా అర్థం కాకపోతే కూడా దాన్ని చదివి మీరు మీ ఆ ఇంగ్లీష్ని చదివి మీరు కొన్ని వర్డ్స్ కూడా మనం తెచ్చుకోవచ్చు. అలా వాళ్ళకి ప్రోత్సహించి ఓకే వాళ్ళకి నేను చెప్పేవాడిని. ఈ వొకాబులరీ అనేది మనకి ఒక బ్యాంక్ లాంటిది. మనకి బ్యాంక్లో డబ్బులు బాగుంటే మనం ఏం చేస్తామండి, ఎలాగైనా దాన్ని ఎలాగైనా వాడుకోవచ్చు. మనకి ఏదైనా కావాలంటే దాన్ని వాడుకోవచ్చు. మనం ఎవరైనా సిక్ అయితే ఇంట్లో ఎవరి ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోతే మనం ఏం చేస్తాము, ఆ డబ్బుల్ని వాడతాము. ఎలా కావాలంటే మనం వాడుకోవచ్చు. ఆ విధంగానే మనకి ఈ వొకాబులరీ బ్యాంక్ ఉన్నదంటే మనము ఏ సెంటెన్స్ అయినా మాట్లాడుకోవచ్చు. మనకి ఈ వొకాబులరీ బ్యాంక్ ఉంటే మనము ఎక్కడైనా ఎవరి ముందైనా ఏ మనము సెంటెన్సెస్ దాన్ని ఫామ్ చేసి మనం మాట్లాడుకోవచ్చు అండి. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఏం లేకపోతే మనం ఏం మాట్లాడలేము. అందుకనే వాళ్ళకి చెప్తాను నేను, ఫస్ట్ మీరు వొకాబులరీ బ్యాంక్ని పె పెంచుకోండి. ఎన్ని వర్డ్స్ ఉంటే అంత మంచిది. వర్డ్స్ నేర్చుకున్న తర్వాత మనం ఏం చేయాలి సార్, వాళ్ళు అడుగుతారు ఇట్లా. అయితే వాళ్ళకి చెప్తాను, వర్డ్స్ నేర్చుకున్న తర్వాత ఈ వర్డ్స్ని మనం మంచి సెంటెన్సెస్లో ఎలా పెట్టాలి, అదే దాని గురించి కూడా మీకు చెప్తాను. మనం ఈ సెంటెన్సెస్ మాట్లాడే ఎవరైనా అంటారు చాలా ఇంగ్లీష్ చాలా హార్డు మనకి రాదని. చాలా ఈజీ అండి. ఏం ఫాలో కావాలి, ఒక చిన్న మంత్రం ఫాలో చేయాలి. ఏందా మంత్రము? ఒక సెంటెన్స్ ఒక స్ట్రక్చర్ ఉంటుంది. మనకి స్కూల్స్లో ఎయిత్ క్లాస్లో A plus B whole square నేర్పించారు కదా. ఆ A plus B whole square అంటే ఏంది? Is equal to A square plus B square plus two A B, అంతే కదా. ఈ ఫార్ములాని పెట్టుకొని మనం ఎన్ని సమ్స్ అయినా చేసుకోగలం, అవునా లేదా? ఆ విధంగానే ఇంగ్లీష్లో సెంటెన్స్కి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఈ స్ట్రక్చర్ ఉంటే మనకి English విచ్చలవిడిగా మాట్లాడుకోవచ్చు. అదేంది ఆ స్ట్రక్చరు? ఆ స్ట్రక్చర్ ఏంటంటే subject plus verb plus object. Subject plus verb plus object. ఈ సబ్జెక్ట్ ఏముందండి? మీరు దేని గురించి అయినా మాట్లాడాలనుకుంటే, ఎవరి గురించి అయినా మాట్లాడాలనుకుంటే ఈ సబ్జెక్ట్లో పెట్టుకోండి. వర్బ్ అంటే మనకు తెలుసు, క్రియ, ఏదైనా యాక్షన్ గురించి చెప్పాలి. ఓకే, ఆ యాక్షన్ తర్వాత మనము ఆబ్జెక్ట్ అని నేను చెప్పినాం కదా, ఈ ఆబ్జెక్ట్లో ఏం వాడాలండి? ఈ ఆబ్జెక్ట్లో సబ్జెక్ట్ గురించి చెప్పాలి, అంతే, వెరీ సింపుల్. ఇప్పుడు సబ్జెక్ట్లో నేను ఈ ఈ అద్దం గురించి మాట్లాడాలనుకోండి, the specs అంటాం. The specs or this specs పెట్టామా, ఆ తర్వాత వర్బ్ పెడతాం, ఇస్ అని చెప్తాం, is mine, అంతే, సింపుల్ సెంటెన్స్. ఈ స్పెక్స్ గురించి మాట్లాడాను. ఓకే, మీ దగ్గర పెన్ ఉందనుకోండి, ఆ పెన్ బ్లూ కలర్లో ఉందండి, ఎట్లా చెప్తాము? This pen is blue in colour, అంతే. ఇప్పుడు ఎవరైనా హైదరాబాద్ గురించి మాట్లాడాలనుకోండి, Hyderabad is a big city. ఇంత సింపుల్, చాలా సింపుల్ ఉంటుంది. మా మా స్టూడెంట్స్కి ఇలా చెప్తానండి. ఓకే, ఇప్పుడు వొకాబులరీ అయిపోయింది, సెంటెన్స్ ఎట్లా స్ట్రక్చర్ చేయాలో మనకు తెలిసిపోయింది. ఇప్పుడు మనము ఈ సెంటెన్స్ని చాలా సెంటెన్సెస్గా ఎలా మార్చుకోవాలి? ఇంగ్లీష్లో మనకి ఈ కంజంక్షన్స్ అంటామండి. ఈ కంజంక్షన్స్ ఏం చేస్తుందంటే సెంటెన్స్ని సెంటెన్స్ని కలుపుతుంది. అయితే కొన్ని మనం కంజంక్షన్స్ నేర్చుకోవాలి, అండ్ అలాంటిది, బట్, because, okay, ఇలాంటి కంజంక్షన్ మీరు ఇంటర్నెట్లో చాలా కంజంక్షన్స్ ఉంటుందండి, ఒకసారి చూడండి మీరు. సో ఈ సెంటెన్సెస్ని మనము సెంటెన్సెస్ మీద సెంటెన్సెస్, ఓకే, సెంటెన్సెస్ మీద సెంటెన్సెస్ మనం గుమిగూడాలంటే మనకి కంజంక్షన్స్ రావాలి. అయితే మనము ఒక మంచి స్పీచ్ రాసుకోగలము, ఓకే, ఒక మంచి టాక్ రాసుకోగలము ఈ వొకాబులరీ వల్ల, మరి సెంటెన్స్ స్ట్రక్చర్ వల్ల, కొన్ని కంజంక్షన్స్ వల్ల. ఈ మూడు విషయాలు మనము చెప్పినట్లు ఇప్పుడు. అండ్ ముందు నేను మీకు చెప్పాను కదా పబ్లిక్ స్పీకింగ్ గురించి. ఈ మూడు విషయాలు మనము గనక మనం పాటించినట్లయితే పబ్లిక్ స్పీకింగ్ మనకి చాలా ఈజీ అయిపోతుంది. అండ్ ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు చాలా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే పబ్లిక్ స్పీకింగ్ చాలామందిని ఫేస్ చేయాలి మనం. ఆ ఫేస్ చేయాలంటే అక్కడ నిలబడాలి. నిలబడాలంటే చాలా ధైర్యం కావాలా, అవునా లేదా? అందుకనే ధైర్యం ఎలా పెంచుకుంటాం మనము? ఫేస్ చేయండి. ప్రతిసారి మీకు ఛాన్స్ వచ్చినప్పుడు ఫేస్ చేయండి. ఎవరైనా మీకు ఛాన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళని ఫేస్ చేయండి, వాళ్ళ ముందర నిలబడి మాట్లాడండి. ఓకే, చాలా చదవండి. మనకి ఎక్కువ వర్డ్స్ ఉంటే మనకు అదే కాన్ఫిడెన్స్ వచ్చేస్తుందండి. ఏం వర్డ్స్ లేకపోతే, మనం ఏం మాట్లాడాలో మనకు తెలియకపోతే మన కాన్ఫిడెన్స్ కూడా ఉండదు. అందుకనే కాన్ఫిడెన్స్ ప్లస్ ఇవన్నీ మీకు ఇచ్చిన సజెషన్స్ని గుర్తు పెట్టుకొని ఒక మంచి పబ్లిక్ స్పీకర్ కావండి. ఎక్కడైనా పోండి, ఏ interview అయినా ఫేస్ చేయండి, సక్సెస్ఫుల్గా కాండి, మీ లైఫ్ని మీరు బాగా చేసుకోండి. Thank you so much and all the best to all of you. Thank you.
చూసారుగా తన జీవితంలో ఇంగ్లీష్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎంత ముఖ్యమైన పాత్రను పోషించాయో, తను ఎలా అన్ని అడ్డంకులు దాటి తను ఏమనుకున్నారో అది సాధించారో. మీరు కూడా ఇలా ఇంగ్లీష్ అనే అడ్డంకిని దాటాలి అనుకుంటున్నారా? ఇంగ్లీష్ అనేది ఈ మధ్యకాలంలో చాలా అవసరం అయిపోయింది. అందుకే ఈరోజే ఇంగ్లీష్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ని నేర్చుకోండి. మీ ఈ లెర్నింగ్ జర్నీలో మీకు తోడుగా ఉంటుంది జోష్ స్కిల్స్. జోష్ స్కిల్స్ ద్వారా మీరు ఎక్కడి నుంచైనా తెలుగులో ఇంగ్లీష్ని నేర్చుకోవచ్చు. మీతో ఎవరు ప్రాక్టీస్ చేయట్లేదే అనే సాకు లేదు. మీతో ప్రాక్టీస్ చేయడానికి వేలల్లో ఉంటారు. సో వెంటనే ఫ్రీ ట్రయల్ను మొదలు పెట్టండి. ఆకాశమే మీ హద్దు.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.